అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో Revanth Reddy ఒక మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్కి సోనియా గాంధీ అటెండ్ కాలే. Revanth Reddy సోనియా గాంధీని ఇన్వైట్ చేసిండు, మేడం మీరు రావాలి మీటింగ్ అని చెప్పిండు. కానీ సోనియా గాంధీ వేరే షెడ్యూల్స్, టైం షెడ్యూల్స్ ఉండడం వల్ల మరి రాలేకపోయింది. అయితే రేవంత్ రెడ్డికి సోనియా గాంధీ ఒక లేఖ రాసింది. ఆ లేఖని Revanth Reddy చేతిలో పెట్టుకొని, నాకు సోనియా గాంధీ లేఖ రాసింది, ఈ లేఖ నాకు లైఫ్ టైం అచీవ్మెంట్, ఈ లేఖ నాకు ఆస్కార్ అవార్డ్, ఈ లేఖ నాకు ఒక పెద్ద అవార్డు లెక్క, ఒక పెద్ద గిఫ్ట్ లెక్క, ఒక పెద్ద బహుమతి అన్నట్టు Revanth Reddy మాట్లాడిండు. Revanth Reddy మాట్లాడిన మాటలకు BRS party working president KTR counter ఇచ్చిండు. ఒకటే ఒక నిమిషంలో Ktr Revanth Reddy మాట్లాడిన మాటలను కొట్టిపడేసిండు. Ktr మాట్లాడినటువంటి మాటలు చూస్తే మీరు షాక్ అవుతారు. మరి Ktr ఎందుకు ఇట్లా మాట్లాడిండో అర్థం కాలే. వాస్తవానికి Ktr ఎందుకు స్పందించిండో కూడా అర్థం కాలే. కానీ Ktr మాట్లాడిండు. Revanth Reddy ఏదో లేఖ గురించి చెప్పినప్పుడు Ktr కూడా షాక్ అయినట్టు. నిన్న నేను కూడా చెప్పినా, నేను కూడా షాక్ అయినా అని చెప్పి, నాకు ఈ లేఖ life time achievement, Oscar award అనుడితోటే Revanth Reddy performance బాగుందని చెప్పి సోనియా గాంధీ లేఖ రాసిందేమో, లేకపోతే Revanth Reddy మొత్తం ప్రభుత్వం సూపర్, మొత్తం 6 గ్యారెంటీలు అద్భుతంగా ఉన్నాయి, 420 హామీలు కూడా అద్భుతంగా ఉన్నాయి, మొత్తం ప్రభుత్వాన్ని మార్చేసిండు Revanth Reddy, మొత్తం ఇప్పుడు తెలంగాణ అంతా పచ్చబడ్డది, తెలంగాణ అంతా అద్భుతంగా ఉందని చెప్పి సోనియా గాంధీ ఏమైనా లేఖ రాసిందేమో అనుకున్నాం. మరి అసలు ఆ లేఖలో ఏముంది? సోనియా గాంధీ రాసినటువంటి లేఖలో అసలు ఏం కథ ఉందంటే, Revanth Reddy నువ్వు పెట్టేటువంటి మీటింగ్కి నేను రాలేకపోతున్నా, నీ మీటింగ్కి నేను అటెండ్ కాలేకపోతున్నా, ఏం అనుకోకు అని చెప్పి సోనియా గాంధీ లేఖ రాసింది. ఆ లేఖని రేవంత్ అన్న పట్టుకొని, నాకు సోనియా గాంధీ లేఖ రాసింది, నాకు లైఫ్ టైం అచీవ్మెంటు, చాలా అద్భుతం అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది అని చెప్పి ఇక ఆయన సంతోషానికి ఇక మనం వెలగట్టలేం, అంత మంచిగా సంతోషపడుతున్నాడు. ఓ ఇక మామూలుగా కాదు, మురిసిపోతుండా లేఖ చూసి. ఇక లేఖ నాకు తెలిసి ఇంటికాడ ఫ్రేమ్ కట్టించుకుంటాడేమో రేవంత్ అన్న. ఏం మాట్లాడిండు Revanth Reddy అనేది ఒకసారి ఈ వీడియో చూడుర్రి, తర్వాత మనం Ktr ఏం మాట్లాడింది అనేది కూడా డిస్కస్ చేద్దాం. ఏమన్నాడు రేవంత్ అన్న అనేది చూడు ఢిల్లీలో.
ये letter, this is for me lifetime achievement, this is for me Oscar award, this is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा है।
అంతే.
For me life time achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूं, वेलफेयर कर सकता हूं, डेवलपमेंट कर सकता हूं और दूसरे कुर्सी में बैठ सकता हूं।
Rahul Gandhi, Priyanka Gandhi, ఖర్గే, అవు
मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरा नाम पे, सोनिया जी खुद दस्तखत कर देके, for me this is lifetime achievement, thank you.
అంతే.
సోనియా గాంధీ సంతకాన్ని చూసి మురిసిపోతున్నాడు రేవంత్ అన్న. ఎందుకంటే సోనియా గాంధీ ఎప్పుడు తెలంగాణకు రాలే కదా, Revanth Reddy పర్ఫార్మెన్స్ అప్రిషియేట్ చేయలే కదా. ఫస్ట్ టైం అప్రిషియేట్ అని చెప్పి కింద ఉంది. అంటే నాకు తెలిసి రేవంత్ అన్న పేపర్ మొత్తం చదవలే కావచ్చు, ఓన్లీ అప్రిషియేట్ అనేది చదివిండేమో, విశేష్ అని చదివిండేమో, తర్వాత సక్సెస్ అని చదివిండేమో తప్ప ఆ పేపర్లో పెద్ద మ్యాటర్ ఉంది. ఆ పేపర్లో ఏముందంటే 42% రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో తర్వాత Revanth Reddy కులగణన చేసిండు, జనాభా లెక్కలు తీసిండు, ఏ క్యాస్ట్కి ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది అని చెప్పి ఒక లెక్క తీసిండు. అంటే కులగణన చేసిండు. ఆ కులగణనకు సంబంధించినటువంటి సర్వే గురించి Revanth Reddy మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్కి నేను రాలేకపోతున్నా, నీ మీటింగ్కి నేను అటెండ్ కాలేకపోతున్నా, నాకు వేరే పనులు ఉన్నాయి, ఏమనుకోకు Revanth Reddy అని చెప్పి సోనియా గాంధీ ఇట్లా లేఖ రాసింది. మరి నేను మీటింగ్కి రాలేకపోతున్నా అని సోనియా గాంధీ లేఖ రాయడాన్ని ఆయన మురిసిపోతున్నాడు, సంతోషపడుతుండు. వావ్ బ్యూటిఫుల్ ఎక్సలెంట్, ఈ లేఖ చూసినాక నాకు అర్థమైపోయింది అంటున్నాడు. మరి ఏందో ఏం కాదో అర్థం కాదు, కానీ మరి ఆయన ఏం చూసిండో ఆ లేఖలో ఏందో అర్థమైతలేదు. కానీ మాలాంటి వాళ్ళు మాత్రం అరే ఏమా లేఖ, అసలు ఏం జరిగింది, మేము షాక్ అయినాం. ఎందుకంటే ఎప్పుడు రేవంత్ అన్న అంత మురిసిపోలే, అంత సంతోషపడలే. ఫస్ట్ టైం అంత సంతోషపడేసరికి ఏదో ఉంది ఆ లేఖల. మరి సోనియా గాంధీ Revanth Reddy నీ పర్ఫార్మెన్స్ సూపర్ ఉంది, అసలు నువ్వు ఎక్సలెంట్ పరిపాలన చేస్తున్నావు అని గిట్ల రాసిందేమో అనుకున్నాం. అట్లా లేదు, ఆ లేఖలో నేను వస్తలేనని రాసింది. Revanth Reddy రాహుల్ గాంధీని 10 సార్లు పిలిచిండు తెలంగాణకు. ఏది రైతు భరోసా సక్సెస్ మీట్కి రమ్మంటే రాలే, రుణమాఫీ సక్సెస్ మీట్కి రమ్మంటే రాలే, 1 ఇయర్ పాలన సక్సెస్కి రమ్మంటే రాలే, కొత్త రేషన్ కార్డుల పంపిణీకి రమ్మంటే రాలే, వరంగల్ సభకు రమ్మంటే రాలే, ఏడికి రాలే రాహుల్ గాంధీ. ఆసక్తి చూపించలే. రాజీవ్ గాంధీ విగ్రహానికి రాలే ఆవిష్కరణకు. తర్వాత ఆ రోసయ్యకు సంబంధించిన విగ్రహం ఓపెనింగ్ కి రాహుల్ గాంధీని పిలిస్తే రాలే. 10 సార్లు Revanth Reddy పిలిచి ఇన్వైట్ చేసిన రాహుల్ గాంధీ తెలంగాణకు, రాహుల్ గాంధీ రాలే. మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ వచ్చిపోయారు తప్ప వాళ్ళు కూడా పెద్దగా ఇక్కడ అంత ఆసక్తి చూపించలే. ఖర్గే కూడా ఇక్కడికి వచ్చి పెద్దగా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళు ఎందుకు మాట్లాడారంటే ఇక్కడ తెలంగాణ అంతా ఆగమాగం ఉంది, Congress పరిపాలన అంతా ఆగమాగం ఉంది, చిన్న భిన్నం ఉంది, ఏం మాట్లాడడం అర్థం కానటువంటి పరిస్థితులలో Congress ప్రభుత్వ వ్యవహారం ఉంది. అసలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలే Revanth Reddy పైన తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది ఇప్పుడు. కాబట్టి ఏం చెప్పాలో అర్థమైతలేదు వాళ్ళకు, షాక్లో ఉన్నారు వాళ్ళు. కానీ Ktr ఏం మాట్లాడిండో వినాలే. అసలు Ktr ఈ మాట పైన స్పందించారు అనుకున్నారు చాలా మంది, కానీ కేటీఆరే పర్సన్ అయిందట. kcr కూడా ఈ వీడియో చూసిందట. Revanth Reddy ఏది ఆ Revanth Reddy ఢిల్లీలో ఆ పేపర్ పట్టుకొని మాట్లాడినటువంటి వీడియో kcr కూడా చూసిందట. kcr కూడా చూసి ఏం రాసింది సోనియా గాంధీ అంతగానం Revanth Reddy మురిసిపోతున్నాడు, ఏముంది ఆ పేపర్లో అని చెప్పి kcr వెరిఫై చేద్దాం అనుకునే లోపే రేవంత్ అనే ట్విట్టర్లో ట్వీట్ చేసిండు ఆ పేపరు. ఆ ట్విట్టర్లో ట్వీట్ చూసినటువంటి ఆ పేపరు kcr కూడా చదివి kcr నవ్వుకున్నాడట. Revanth Reddy లేఖ, రేవంత్ రెడ్డికి సోనియా గాంధీ రాసినటువంటి లేఖ చూసి రేవంత్ అన్న మురిసిపోయిన వీడియో చూసి kcr కూడా నవ్వుకున్నాడు అనేది ఒక పెద్ద చర్చ. kcr ఆ పేపర్ చూసి ఏ క్యారే ఏ క్యారే అనుకునే ఎవరు నాకు తెలిసి. ఒకసారి ఇది వినుర్రి, Ktr ఏం మాట్లాడిండో.
సోనియా గాంధీ ఉత్తరం రాసిందట. ఏమని? సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు, చాలా బాగా చేసినామని రాసిండ్రు. నేను దానికి ఇది నాకు ఆస్కర్ అవార్డు కంటే, నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కంటే, గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు. కొంచెం ఏం రాసిందిరా సోనియా గాంధీ నాకని చెప్పి నేను పరిశాన్ అయినా. ఇంతకు ఏం రాసిందయా అని అందులో ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు, చెప్పేటోడు ఎవడు లేడు పక్కకు. ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ అయితే కాదు. మీరు చూడు, ఆ లెటర్ చూసిరా లేదా మీరు? ఆ లెటర్లో ఏం రాసింది తెలుసా సోనియమ్మ? నువ్వు పిలిచినావు నన్ను, కానీ నేను రాలేకపోతున్నా, ఏమనుకోకని రాసింది. కానీ అందులో ఏం రాయాలి.
అదే ఉంది మరి లేఖ.
దానికి ఈయన పట్టుకొని ఇదో ఇది నాకు ఆస్కర్ అవార్డు, నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా నాయన, నీకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు. అదే సినిమాలు చెప్తారు భాస్కర్ అవార్డు అని. ఈయన చేసిన మోసాలకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు. జర ఎవరో ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పారు కొద్దిగా ఆయనకు, ఎందుకంటే ఆయనకు వాళ్ళు ఉన్నదేదో తెలియదు. ఎవరో రాసిస్తే చదువుడు తప్ప లోడలోడ ఒరుడు తప్ప ఏం తెలియదు.
Ktr అట్లా కౌంటర్ ఇచ్చిండు. మరి రేవంత్ అన్న పేపర్ చూసినప్పుడన్నా అంత చదువుకోవాలి కదా, అంత చదువుకొని మాట్లాడాలి కదా. అంటే రేవంత్ అన్న ఒపీనియన్ ఏంటంటే వాస్తవానికి సోనియా గాంధీ నా మీటింగ్కి రాలే, కానీ అట్లీస్ట్ నాకు పేపర్ అన్న పంపించింది కదా, లేఖ రాసన్న పంపించింది కదా, అందుకు నేను సంతోషపడుతున్నా. అట్లీస్ట్ సోనియా గాంధీ నా మీటింగ్కి అటెండ్ కాకపోయినా రెస్పాన్స్ ఇచ్చింది, నాకు రాలేకపోతున్నా అని చెప్పింది, అది నాకు సంతోషం అని ఇట్లా చెప్పుకుంటే బాగుంటుండే. సోనియా గాంధీ నా మీటింగ్ రాలేకపోయినా సోనియా గాంధీ గారు నాకు లేఖ పంపించి నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పడం వేరే. నాకు లైఫ్ టైం అచీవ్మెంటు, ఈ లేఖ నాకు ఆస్కార్ అవార్డు, ఈ లేఖ నాకు నంది అవార్డు, ఈ లేఖ నాకు ఇంకో అవార్డు ఇంకో అవార్డు అని మాట్లాడుకుంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నీ మీటింగ్ నేను రాలేకపోతున్నా అని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత రాస్తే ఆ లేఖ నాకు అచీవ్మెంట్ అంటున్నాడు. గిట్లుంది కథ. ఏం మాడతాం ఇంకా? రేవంత్ అన్న పర్ఫార్మెన్స్, రేవంత్ అన్న కథ. చాలా మంది పర్షన్ అయ్యారు ఆయన మాట్లాడిన మాటలు చూసిన తర్వాత, చాలా మంది షాక్ అయ్యారు. అసలు రేవంత్ అన్న ఈ లేఖ గురించి ఏం చెప్తున్నాడు, ఈ లేఖలో ఏముందని. నేనైతే 1000 సార్లు చూసిన, అసలు ఆ లేఖ దొరకలే. Sonia Gandhi return to Revanth Reddy what is that letter అని కొడితే చాట్ జీపీటీలో కొట్టినా, జెమినీలో కొట్టినా, గూగుల్లో కొడితే వత్తలేదు. అది ఏమైంది ఏమైంది అని చూస్తే ఒక గంట తర్వాత రేవంత్ అన్న ట్విట్టర్లో ట్వీట్ చేసుకున్నాడు ఆ లేఖ. ఓ గంట తర్వాత అర్థమైంది, ఓ నేను రాలేకపోతున్నా అని చెప్పింది కదా సోనియా గాంధీ, ఓహో ఇదా కథ అని అనుకున్నా. కానీ దాంట్లో 2-3 అర్థాలు ఉన్నాయి. ఒకటేమో రాలేకపోతున్న రేవంత్ ఏమనుకోకు అని చెప్పి రేవంత్ రెడ్డికి చెప్పడం, రెండోది నేను రాను అని చెప్పడం. ఇక రేవంత్ అన్న ఎట్లా అర్థం చేసుకుంటే రాలేకపోయినా అట్లీస్ట్ పేపర్ అయినా పంపించింది కదా అని చెప్పి మురిసిపోయింది. ఇంకా సోనియా గాంధీ వస్తే ఇంకా బాగుంటుండే Revanth Reddy మీటింగ్కి. మరి కావాలనే రాలేదా, టైం షెడ్యూల్ కుదరక రాలేదా అనేది తెలియదు. రాహుల్ గాంధీ వచ్చిండు, ప్రియాంక గాంధీ వచ్చినారు, మల్లికార్జున ఖర్గే వచ్చిండు, కేసీ వేణుగోపాల్ వచ్చిండు, సోనియా గాంధీ రాలే. ఇప్పుడు రేవంత్ అన్న బాధ మొత్తం అదే కావచ్చు. కానీ Ktr మాత్రం ఈ మాట పైన గట్టిగానే కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు Revanth Reddy రాహుల్ గాంధీ ముందు చెప్తున్నాడు అన్నట్టు, సోనియా గాంధీ నాకు లెటర్ రాసింది, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకో మాట ఏమన్నాడు తెలుసా, నువ్వు ఒరిజినల్ Congress పార్టీ లీడర్ నేను కాదు కదా, అసలు నీకు ముఖ్యమంత్రి పదవి ఎట్లు ఇచ్చిర్రు, నువ్వు Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కాదు, నువ్వు టీడీపీ నుండి వచ్చినావు, BRS నుండి వచ్చినావు, నీకు ముఖ్యమంత్రి పదవి ఒరిజినల్ Congress పార్టీలో ఎట్లొచ్చిందంటే Revanth Reddy ఆత్మ రాహుల్ గాంధీ ఆత్మ కలిసిపోయింది, మా ఆత్మలు కలిసింది కాబట్టి రాహుల్ గాంధీ నాకు అవకాశం ఇచ్చిండు, నేను అందుకనే ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నా అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నటువంటి మాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అందరి ముందు చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు తెలంగాణలో చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు, Congress పార్టీ లీడర్లు, BRS పార్టీ లీడర్లు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంది అంటే Revanth Reddy కి తర్వాత రాహుల్ గాంధీకి దూరం పెరిగింది, Revanth Reddy కి హైకమాండ్కి దూరం పెరిగింది, హైకమాండ్ Revanth Reddy ని పట్టించుకుంటలేరు, పెద్దగా వాళ్ళు సీరియస్ తీసుకుంటలేరు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు ఏంది, మేము కలిసే ఉన్నాం, మంచిగానే ఉన్నాం, మాకు ఎక్కడ క్లాషెస్ రాలే, నేనంటే హైకమాండ్కి బాగా నమ్మకం, నేనంటే Congress హైకమాండ్కి బాగా గౌరవం అని చెప్పుకోవడానికి ఇప్పుడు ఆ లేఖ గురించి చెప్పిండేమో అనిపించింది. అంటే సోనియా గాంధీకి నేనంటే నమ్మకం, అందుకే నా మీటింగ్ రాలేకపోయినా లేఖ రాసింది అని చెప్పుకోవడానికేమో, ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా చెప్పడానికేమో, నేనంటే అందరికి ఇష్టమే, జస్ట్ వీళ్ళే దుష్ప్రచారం చేస్తున్నా మీద, నేనంటే హైకమాండ్కి బాగా గౌరవం, నమ్మకం, మర్యాద అని చెప్పి చెప్పుకోవడానికి కూడా కావచ్చు. ఏది ఏమైనా Revanth Reddy మాత్రం ఆ లేఖ గురించి మాట్లాడిండు. Ktr ఆ లేఖ గురించి స్పందించిండు, స్పందించి కౌంటర్ కూడా ఇచ్చిండు. ఒకటే నిమిషంలో Revanth Reddy పరువు తీసిండు Ktr. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.